మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడి 100 రోజులు దాటుతున్నప్పటికీ రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. గతంలో మనం ఎప్పుడు చూసినా గత 9.5-10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా ఒక గుంట ఎండలేదు. ఒక ప్రతి రోజు 24 గంటల కరెంటు, మనకు అవసరం ఉన్న నీళ్లు ఇచ్చుకుంటూ రైతులను ఆదుకున్న ప్రభుత్వం ఈరోజు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి 100 రోజులనే రైతులు 200 పైచిలకు ఆత్మహత్య చేసుకున్నారు అనడానికి కారణం కూడా ఇదే. రైతుల పంటలు ఎండిపోయినాయి. వందల ఎకరాలు, వేల ఎకరాల కొద్ది వరి పొలాలు వేస్తే వేయకముందు చెప్పినా వేసుకోపోదురు. ఒక్కొక్క ఎకరాన్ని 25-30 వేల పెట్టుబడి పెట్టి ఈ రోజు మొత్తం పొలాలన్నీ బీడుల మారినాయి. మనం ఎన్నో పేపర్ చూసినాం, ఎన్నో అక్కలు కూడా చెక్ చేస్తే కూడా మనకు దృష్టికి వచ్చింది. ఇటువంటి ప్రభుత్వం రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఏదైతే ఎకరాన 25,000 ఎండిపోయిన పొలాలకు ఎకరాన 25,000 నష్టపరిహారం ఇచ్చుకుంటూ ఇదే ఏదో కొద్ది గొప్ప పంట పండి ఈరోజు మార్కెట్ స్టార్ట్ అవుతున్నాయి. ఏదైతే మీరు ఎలక్షన్ మేనిఫెస్టో పెట్టినట్టు రైతు పంటకు ప్రతి పంటకు 500 రూపాయలు బోనస్ ఇస్తారని మీరు ఆ రోజు మాట్లాడారు. మాట్లాడిన మాట ప్రకారం కూడా ప్రతి పంటకు ఈరోజు జోకేదానికి 500 రూపాయల బోనస్ కల్పించుకుంటూ ఎండిపోయిన పంటలకు 25,000 నష్టపరిహారం ఇవ్వాలని ఈ రైతు నిరసన కార్యక్రమం నిరసన తెలియజేస్తూ మేమందరం రైతులం కూడా రాబోయే రోజులలో కూడా రైతు ఎలా ఉండాలి అనేది మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఎన్నో చెప్పారు. చెప్పిన హామీలల్లా ఏ ఒక్కటి కూడా అయితే లేదు. ఏదైతే మనం ఉపాధి హామీ కింద కూలీలకు 12,000 ఇస్తా అన్నారు. ఇదివరకైతే 100 రోజులు పైచిలకైంది, ఎవరికి కూడా కూలీలకు ఇవ్వలేదు. మీరు అన్న ప్రకారం 2,000 పింఛన్ 4,000 ఇస్తా అన్నారు, 4,000 ఇవ్వలేదు. రైతు బంధు కూడా ఇప్పటి వరకు కూడా పడలేదు. 10,000 కాదు మేము 15,000 ఇస్తా అని అన్నారు, ఒక్క రూపాయి కూడా పడలేదు. రైతుల పక్షాన మీరైతే ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలు నెరవేరకపోతే రాబోయే రోజుల్లో రైతులందరూ రోడ్డెక్కి మీ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనను ముట్టడి చేసేటువంటి రైతులు కూడా ఏకమవుతున్నారు. కొద్దిగా రైతుల పట్ల జాగ్రత్త తీసుకొని ఏవైతే ఇప్పుడు మీరు ఇచ్చిన హామీలు 25,000 పంట నష్టం, 500 రూపాయల మనకు ఏదైతే మీరు బోనస్ ఇస్తా అని అన్ని పంటల మీద, ఒక వరే కాదు ప్రతి పంట మీద ఇస్తా అని ఆనాడు మీరు మాట్లాడారు. ప్రతి పంట మీద కూడా వేయాలి. ఈరోజు పసుపు తీసుకుంటే 15,000 అన్నారు, మార్కెట్కి అయితే 10-11 వేలు పడుతుంది. ఆ మిగతా 4-5 వేలు కూడా మీరు <clears throat> రైతు పట్టీల వేరుగా రైతుల ఖాతాలలో జమ చేసి అన్నమాట నిలుపుకోవాలని రైతుల పక్షాన కోరుతున్నాం. ఇవి గిట జరగకపోతే రాబోయే రోజులలో రైతులందరం ఏకమై ప్రభుత్వం మీద తిరగబడి రైతు హక్కులు సాధించుకుందామని తెలియజేస్తున్నాను.
బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ఆదేశాల మేరకు మరియు గౌరవ మన మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న పిలుపు మేరకు ఈరోజు ధర్మపురి పట్టణంలో మరియు రైతుకు మద్దతుగా దీక్ష శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మరి మేము ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాం. అయ్యా, మీరు 100 తప్పులు అంటే అంటారు, కానీ మీరు 1000 తప్పులు చేసి 1000 తప్పు మాటలు మాట్లాడి ఇవాళ అధికారంలోకి వచ్చిర్రు. సరే, ఏ తప్పు చేసో ఏదో నువ్వు అన్ని అబద్ధాలు నువ్వు అధికారంలోకి వచ్చినావు, సంతోషం. కానీ కేవలం kcr గారిని దృష్టిలో పెట్టుకొని kcr గారిని అణిచివేయాలని ఒక ధోరణితో కాళేశ్వరం ప్రాజెక్టును అడ్డం పెట్టుకొని మరి రైతుల పుట్టగొడుతున్నావు. నీవు kcr ను అణిచివేయాలనే ఉద్దేశంగా లక్షల వేల మంది యొక్క రైతుల పుట్టగొడుతున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అని అంటే నువ్వు ఒక రేవంత్ రెడ్డి నువ్వు మాత్రమే అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. నీకు రైతులు కావాలా లేకపోతే ప్రత్యర్థిని అణిచివేసే పనిలో ఉన్నావా నువ్వు? ఇదొకటి తెలుసుకో. నీవు నీళ్లు ఇయ్యాలి, రైతులను బాగుపరచాలని అంటే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టులో ఏం జరిగింది? నీళ్లు ఇయ్యాలంటే మరి ఇవాళ నిన్న kcr గారు మరి బయటకు వెళ్ళగానే నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? మరి ఆ ఘనత kcr కాదు కదా. నీవు kcr బయటకు వెళ్ళగానే నీకు భయం పుచ్చుకొని ఎక్కడికక్కడికి ఫోన్లు చేసి ఇవాళ నీళ్లు విడుదల చేసినావు అని అంటే మరి అంటే kcr కదా, kcr అంటే నీళ్ళు ఉన్నాయన్నట్టే కదా. కేవలం రైతులను నష్టపెట్టాలనే ఉద్దేశంగా నువ్వు ఇవాళ చేస్తున్నావు. ఇవాళ ప్రాజెక్టు దాన్ని ఏదైతే ఖరాబ్ అయింది, దానికి నెర్రెలు వచ్చినాయి, అవి వచ్చినాయి, ఇవి వచ్చినాయి అంటున్నావు. గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రాజెక్టులలో ఎక్కడ ప్రాబ్లం రాలేదా? మరి మొన్న కాడెం ప్రాజెక్ట్ ఎందుకు కొట్టుకుపోయింది? అక్కడ నాగార్జున సాగర్ కూడా కొట్టుకుపోయింది. ఎన్నో రకాలుగా ఎన్నో ప్రాజెక్టులు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవాళ ఒక ఇల్లు కట్టుకున్నాం అంటే ఏదో రకమైనటువంటి దానికి సమస్య ఉంటుంది. దాన్నే దృష్టిలో పెట్టుకొని ఇవాళ నువ్వు దాన్నే ముందట పెట్టుకొని kcr ను మాటలాడడం, అనరాని మాటలాడడం అది చేసిన ఇది నీకు మంచి పద్ధతి కాదు. ఇవాళ నువ్వు ఏమన్నావు ఎలక్షన్ ముందు 9వ తారీఖు నాడు నీకు 2 లక్షల రుణమాఫీ చేస్తాం మేము, 9వ తారీఖు దాకా ఆగండి, మీరు 9వ తారీఖు నాడు మీరు 2 లక్షల రుణం తీసుకొచ్చుకోండి అని అన్నారు. ఇవాళ మరి రుణమాఫీ చేసినావా? మరి ఇవాళ రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతా ఉన్నారు, బ్యాంకు వాళ్ళు వచ్చి తలుపులు పీకుతా ఉన్నారు. ఇవాళ నువ్వు రుణమాఫీ చెయ్యలేదు. చెయ్యక ఈ రైతులకు కూడా నువ్వు ఏది 15,000 ఇస్తాను, ఇప్పటి వరకు 15,000 ఒక రూపాయి కూడా రాలేదు. ఒక అర్ధ ఎకరము, ఎకరము, పావు ఎకరం ఉన్న వాళ్ళకు మాత్రమే వచ్చింది. ఇది ఎంత నీ బూటకపు మాటలు. ఇవన్నీ మర్చిపోయి నువ్వు రైతులకు ఏమాత్రం న్యాయం చేయాలనుకుంటే రైతులకు ఇచ్చినటువంటి హామీని నువ్వు ముందు ఇచ్చిన తర్వాత ముందుకు రా. ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని ఇవాళ ఏదో 6 గ్యారెంటీలు ఇస్తామని అన్ని మొన్న మీటింగ్ పెట్టి చెప్పినావు. మరి ఇన్ని రోజులు అవుతుంది, ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు అమలు చేయలేదు? ఒక్కటి మాత్రం చెప్పుకుంటున్నారు, మేము బస్సుల్లో ఫ్రీగా ఇచ్చినాం, బస్సులో ఫ్రీ ఇచ్చినాం. నువ్వు బస్సుల్లో ఫ్రీ ఇస్తే ఏమైంది? ఆడవాళ్ళు చీకలు పట్టి కొట్టుకుంటున్నారు.
ఈరోజు ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారుల పిలుపు మేరకు మన మాజీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారుల ఆదేశాల మేరకు ధర్మపురి అసెంబ్లీ నియోజకవర్గ పరిధి అన్ని మండలాల ముఖ్య కార్యకర్తలు, ముఖ్య నాయకులచే ఇక్కడ రైతులకు మద్దతుగా, రైతులు నిరాశతో కూడుకొని పోయి ఉన్నారు కాబట్టి వారికి ఎంతో మద్దతునిస్తూ ఈ యొక్క రైతు నిరసన దీక్షకు దిగడం జరిగింది. మరి ఈ యొక్క వేదిక నుంచి వెళ్ళి కాంగ్రెస్ నాయకులకు ముఖ్య హెచ్చరిక ఏమనగా, మీరు అలివి కాని హామీలు ఎన్నో ఇచ్చి అది ఆచరణకు సాధ్యం కాని హామీలతోని ప్రజలను బురిడి కొట్టించి అధికారంలోకి రావడం జరిగింది. అది ఏమాత్రము సాధ్యం కాదు. మీరు ఎటువంటి హామీలు అయితే ఇచ్చిరో ఈ 500 వరికి బోనస్ అనేది, అదేవిధంగా కూలీ పని చేసే వాళ్ళకు కూడా 12,000 రూపాయలు ఇస్తామనే విషయం కానీ, అదేవిధంగా రైతు బంధు విషయంలో స్పష్టత లేదు ఇప్పటి వరకు. మరి కాళేశ్వరం ప్రాజెక్టును అవినీతిమయం అంటూ మరి రైతులకు ఎంతో వరప్రదాయిని మరి కాళేశ్వరము, దాని ద్వారా గత 4-5 సంవత్సరాల్లో రైతులు కూడా చూసిర్రు ఎటువంటి పంటలు పండినాయి, ఎంత అభివృద్ధిలో మనం ముందుకు పోతున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలిసే. దాన్ని అప్రతిష్ట పాలు చేస్తూ ఆ కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్లు అవినీతి జరిగిందని చెప్పడము విడ్డూరంగా ఉన్నది. అది అయింది కేవలము 80 నుంచి వెళ్ళి 80,000 కోట్ల నుంచి వెళ్ళి 90,000 కోట్ల మధ్యన అయిన దానికి 1,00,000 కోట్లు అని అంటే అది ఎంతవరకు సమంజసమో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. మరి ఈ రైతులకు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్లు అందించవలసి పోయి ఆ నీళ్లను సముద్రానికి వదిలేసి రైతులను అరికోస పెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులకు ఖచ్చితంగా ఈ యొక్క పార్లమెంటు ఎలక్షన్ల లోపల బుద్ధి చెప్తారు. ఈ యొక్క పార్లమెంటు ఎన్ని స్థానాల్లో ఉన్నాయో అన్ని స్థానాల్లో మంచి 16 ఎంపీ సీట్లలో కనీసము 10-12 దాకా ఎంపీ సీట్లు విజయం అందించి ఖచ్చితంగా వాళ్ళకు బుద్ధి చెప్తారని ఈ వేదిక పక్షాన ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ,
ఉచిత హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఈరోజు రైతులను ఎంతో ఇబ్బంది పెడుతుంది. ఎన్నో హామీలు ఇచ్చి మరియు రైతులకు, కౌలు రైతులకు రైతు బంధు ఇస్తా అన్నాడు, మరియు రైతులకు 500 బోనస్ ఇస్తా అన్నాడు, అవి ఇవ్వలేదు. మరి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన కూలీలకు కూడా 12,000 కూడా ఇస్తా అన్నాడు, అవి లేవు. ఏవి లేకుండా గద్దెనెక్కి అలా రైతులను నట్టేట ముంచే ప్రయత్నం చేస్తుండ్రు. ఇంకోటి ఏంటంటే మామూలుగా మనం మొన్న చూస్తుంటే నీళ్లు లేక పంట పొలాలు వేల ఎకరాలు ఎండిపోతున్నాయి. ఖచ్చితంగా దానిలో ఒక్క రోజు కూడా పర్మనెంట్ రోజు లేదు.
మన 10 సంవత్సరాలు గతంలో 10 సంవత్సరాలు నీళ్ళు ఇచ్చి ఒక్క గుంట కూడా ఎండిపోలేని ప్రభుత్వం మన kcr గారి ప్రభుత్వం. ఖచ్చితంగా ఈరోజు చూస్తుంటే రైతులను చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఖచ్చితంగా మీరు రైతు ఏమేమి ఇచ్చారో రైతులకు హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలని మేము రైతుల పక్షాన ఖచ్చితంగా రోడ్లు ఎక్కే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా హామీలన్నీ ఖచ్చితంగా నెరవేర్చాలి. దీనికి ఈరోజు ధర్మపురి పట్టణంలో కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో మొత్తం మంది కలిసి ఇలా ఈశ్వరన్న ఆధ్వర్యంలో ఇక్కడ దీక్ష చేపట్టినాం. ఖచ్చితంగా ఈ బోనస్ అనేది ఖచ్చితంగా ఈ వేసవికే వర్తింపజేయాలని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం.
ఎన్నికల ముందు ఇప్పుడు ముఖ్యమంత్రిగా అయిన రేవంత్ రెడ్డి గారు, మేము త్వరలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం, నేను సీఎం అయినాక డిసెంబర్ 9 తారీఖు తర్వాత ప్రతి ఒక్కరికి మీకు రుణమాఫీ చేస్తా, ఎవ్వరు డబ్బులు కట్టద్దు, ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తా, మీరు ఎదురు చూడాలి, రానున్న రోజులలో నేను ముందు రైతులను ఆదుకుంటాం, ఇది రైతు ప్రభుత్వం అని చెప్పుకున్నారు. కానీ ఎన్నో మాయ మాటలు చెప్పి 420 420 హామీలు ఇచ్చి ఈరోజు రైతాంగాన్ని అంతా మోసం చేసిండ్రు. ఈరోజు ఒక్క కాళేశ్వరం సాకుతోటి ఉన్న నీళ్ళన్నింటినీ సముద్రానికి వదిలేసి నీళ్లు లేవు, 1,00,000 కోట్ల కోసం కేవలం డబ్బుల కోసమే కాళేశ్వరాన్ని ఒక ప్రాజెక్టు డిజైన్ను మార్చివేసి ఇవాళ ప్రాజెక్టును వదిలేసి నీళ్ళన్నీ వాళ్ళే వదిలేసి కేవలం మన సార్ను kcr గారిని బదనాం చేయడానికి ఇవాళ కోట్లాది రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మేము ఈ వేదిక ద్వారా మీకు చెప్తున్నాం, మీరైతే ఏవైతే రైతులకు మాయమాటలు చెప్పిండ్రో, రైతులను ఏదైతే వాళ్ళకు లేనిపోని హామీలు ఇస్తే పాపం రైతులంతా kcr ఎంతో చేసినప్పటికీ ఇంకేదో చేస్తాడని కొంచెం వాళ్ళు ప్రలోభపడి మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే ఈరోజు రైతాంగం అంతా ఒక పొలాలన్నీ తుక్కు తుక్కు అవుతుంటే మీరు ఇలా తుక్కుగూడలో ఘోరమైన మీటింగ్ పెట్టి 10 లక్షల మందితోటి మేము మీటింగ్ పెడతామని మీ సంబరాల్లో మీరున్నారు. మా kcr గారు, మా టీఆర్ఎస్ నాయకులంతా ఓడినా గెలిచినా ప్రజల వెంటుంటాం. ఈ తెలంగాణ కోటి రత్నాల మాగాని అలాంటి సస్యశ్యామలైన పంటలు ఇవాళ ఎండిపోతున్నాయని కాలు సరిగా నడవరాకుండా కూడా ఇలా వరి పొలాలకై మేము వెళ్తుంటే మీరు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ రోజు ధర్మపురి నియోజకవర్గానికి వచ్చినట్టయితే అటు ఎన్నో ప్రాజెక్టుల ద్వారా, ఎన్ని చెక్ డ్యాముల ద్వారా సస్యశ్యామలంగా నీళ్లు ఇస్తా ఉంటే ఇవాళ పొలాలన్నీ ఎండిపోతా ఉంటే కొప్పులీశ్వర్ గారు చాలా వేదనతోటి గురై అయ్యో మనం ఏమనుకున్న తెలంగాణ ఏమైపోతుందని చాలా బాధపడుతూ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పెద్దపల్లిలో రైతు నిరసన దీక్ష పెట్టిండ్రు. దాన్ని చూసే ఈరోజు రాష్ట్రం అంతటా టీఆర్ఎస్ పార్టీ ఇవాళ మన కొప్పులీశ్వర్ గారు ఏదైతే నిరసన దీక్ష చేసిండ్రో అది రాష్ట్రం అంతా చేస్తున్నారు. ఖబర్దార్, మేము వెంటబడతాం, మీరైతే ఏదైతే దొంగ హామీలు ఇచ్చి గెలిచిండ్రో మీరు ఏ హామీ చేయకున్నా కూడా ప్రజల వెంట మేము ఎప్పటికీ ఉంటాం. సాధించుకున్న, పోరాడి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను మీరు చిచ్చు పెట్టి నాశనం చేస్తా అంటే ఇక్కడ ఎవరు బీఆర్ఎస్ పార్టీ ఊరుకోవడానికి సిద్ధంగా లేదు. ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త పోరాటం చేసి మళ్ళీ ఎలాగైతే ఇంతకుముందు ఎలా ఉందో దాన్ని గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాం.
గత 9, 9.5 సంవత్సరాల కాలం నుంచి రైతులు చాలా సంతోషంగా కంటి నిండా నిద్రపోతూ మంచి కరువు కాటకాలు లేకుండా నీళ్లతో సరిపడా నీళ్లతో కడుపు నిండా కరెంటుతో అన్ని రకాలుగా ఆర్థికంగా ఎదిగిన రైతులను ఈనాడు అబద్ధాలు, కేవలం అబద్ధ ప్రచారాల మీద గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రైతులను పట్టించుకోకుండా ప్రతి విషయంలోనూ మొత్తం అసలు అమలు చేయనన్ని హామీలు వాళ్ళకు సాధ్యంగానన్ని హామీలు ఇచ్చి ఏదో మాకు అధికారం వస్తే సరిపోయే తర్వాత చూద్దాంలే అనే ధోరణిలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి ఈనాడు రైతులను పట్టించుకోకుండా ఒక పక్క కరువు కాటకాలతోని నీళ్లు లేకుండా కరెంటు లేకుండా సరిపడా రైతులు నష్టపోతుండే, ఉరిపెట్టుకొని చచ్చిపోతుంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు పోయి క్రికెట్ చూస్తున్నాడు. ఇది న్యాయమా? ఒక పద్ధతి ప్రకారంగా ఆలోచన చేయండి. దయచేసి రైతుల్ని పట్టించుకోండి, లేకపోతే మీ ప్రభుత్వం మట్టి కొట్టుకపోతుంది. రైతులను పట్టించుకొని ప్రభుత్వాలు ఏవి కూడా బాగుపడలేదు. ఎద్దేడిచిన వ్యవసాయం బాగుపడది, రైతు ఏడిచిన రాజ్యం బాగుపడది అన్న ఈ సూత్రం మీద ఖచ్చితంగా దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ యొక్క ధర్మపురి గడ్డ నుండి సవాలు విసురుతున్నాం. దయచేసి మీరు ఖచ్చితంగా మీ మేనిఫెస్టోలో పెట్టిన 500 ప్రతి క్వింటాల్కి 500 రూపాయల బోనస్ ఏదైతే ఇస్తామన్నారో తప్పకుండా దాన్ని ఇచ్చి తీరాలి. ఇంకొకటి, ఎకరానికి 25,000 రూపాయల నష్టపరిహారం, పంట నష్ట పరిహారం ఖచ్చితంగా దాన్ని ప్రకటించి మీ మాట నిలబెట్టుకోవాలి.
మనం చూస్తున్నాం, రైతులు నీరు లేక అల్లాడిపోతుండ్రు. ప్రతిరోజు పేపర్లో చూస్తున్నాం, దాదాపు 230 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇప్పుడు కాళేశ్వరం పేరు చెప్పి తెలంగాణ ప్రభుత్వాన్ని బదనం చేయాలని చెప్పి, kcrను బదనం చేయాలని చెప్పి చేసిండు. కానీ వాస్తవానికి అది పంపింగ్ చేసి, రివర్స్ పంపింగ్ చేసి పైన ప్రాజెక్టులు పంపించి మల్లన్న సాగర్ కానీ తర్వాత మిడ్మానేర్ కానీ వీటికి పంపించిన తర్వాత వాటరు కిందికి సముద్రం విడిస్తే బాగుంటుండే, రైతులకు లాభం జరుగుతుండే, ప్లస్ అక్కడ ప్రాజెక్టులు రిపేర్ చేయడం జరుగుతుంది. కానీ కేవలం kcrను బదనం చేయాలనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా చేసిండు కాబట్టి మనం ఎక్కడ చూసినా కానీ పంటలు ఎండిపోతున్నాయి. దాదాపు 1,00,000 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినటువంటి రైతులు ఈరోజు చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటారు. కాబట్టి ఈ యొక్క రైతు ఎద్దేడిసిన వ్యవసాయం, రైతు ఏడిసిన రాజ్యం చరిత్రలో కూడా బాగుపడలేదు, నాశనమైన అని చెప్పి మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఈ యొక్క రైతులు నడిపినటువంటి ఈ రేవంత్ రెడ్డి ఇది సరైనది కాదు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని రైతులకు ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో ప్రతి ఒక్కటి నెరవేర్చాలి. ఇప్పుడు 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి అవి ఇవ్వలేదు. అదే రైతు బంధు కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. అలాగే నేను డిసెంబర్ 9 తారీఖు నాడు 2 లక్షల రూపాయలు తీసుకున్నాను, ఇంకొక లక్ష అదనంగా తీసుకోరి, నేను 2 లక్షలు వేస్తాను, మీకు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఇచ్చిన తర్వాత పాపం రైతులు నమ్మి ఆయనకు ఓటేసి గెలిపిస్తే ఇవాళ దాన్ని ఊసే లేదు, అసలు రుణమాఫీ అనే ముచ్చటే లేదు. కాబట్టి మాయ మాటలు చెప్పిన గద్దెనటువంటి రేవంత్ రెడ్డి ఈ యొక్క రైతుల హామీలు తీర్చాలి, లేకపోతే సరైన బుద్ధి చెప్తారని చెప్పి ఇప్పుడు ఎలక్షన్ లోపల ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్ లోపల సరైనటువంటి బుద్ధి చెప్తారని చెప్పి మేము విశ్వసిస్తున్నాం.